హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో సర్వ శిక్షా అభియాన్ పోస్టుల భర్తీకి సంబంధించి మనకు అతి త్వరలో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవబోతుంది. అయితే ఈ పోస్టులకు ఏ విధంగా దరఖాస్తు చేయాలని చెప్పి చాలామంది అడిగారు. ఆఫ్లైన్లో దరఖాస్తు చేయాలా లేదంటే ఆన్లైన్లో దరఖాస్తు చేయాలా, ఎగ్జామ్ అనేది ఆన్లైన్లో ఉంటుందా ఆఫ్లైన్లో ఉంటుందా అనేది కూడా చాలామంది క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. అందుకని ఈ యొక్క వీడియో అనేది చేస్తున్నాను. ఫ్రెండ్స్, మనకు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు అయితే ఉన్నాయి. ప్రముఖంగా బోధన సిబ్బంది, బోధనేతర సిబ్బంది అనే రెండు రకాలుగా మనం విభజించుకున్నట్లయితే బోధన సిబ్బంది పోస్టులకు మాత్రం కలెక్టర్ పర్యవేక్షణలో ఆన్లైన్లో మనకు ఎగ్జామ్ అనేది ఉంటుందంట. ఓకే, బోధన సిబ్బంది పోస్టులకు మాత్రం ఆన్లైన్లో ఎగ్జామ్ ఉంటుంది. బోధనేతర సిబ్బంది పోస్టులకు మాత్రం మరి వీళ్ళు మెరిట్ ద్వారా రిలీ మెరిట్ ద్వారా భర్తీ చేస్తారా లేదంటే దీనికి ఆఫ్లైన్లో ఎగ్జామ్ ఉంటుందన్న ఇన్ఫర్మేషన్ తెలియదు. మ్యాక్సిమం మనకు మెరిట్ ద్వారా ఇచ్చేస్తారని చెప్పి కొంచెం టాక్ అయితే వస్తూ ఉంది. ఓకేనా. అండ్ తర్వాత ఏంటంటే మీరు జిల్లాల వారీగా ఉన్న ఖాళీల సమాచారం కూడా స్క్రీన్ మీద పరిశీలన చేయొచ్చు. మనకు పదమూడు జిల్లాలు ఉన్నాయి. ఈ పదమూడు జిల్లాల్లో పన్నెండు మెయిన్ మెయిన్ పవర్ సప్లై ఏజెన్సీల ద్వారా ఈ యొక్క పోస్ట్ అనేది భర్తీ చేస్తారని చెప్పి సమాచారం అయితే ఉంది. మనకు అఫీషియల్గా నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయిన తర్వాత మనకు ప్రతి జిల్లాకి కూడా ఈ విధంగా మనకు ఖాళీలను భర్తీ చేసేయండి అని చెప్పి ఏజెన్సీస్కి గవర్నమెంట్ అనేది ఆర్డర్ చేస్తుంది. ఈ యొక్క ఏజెన్సీస్ ఏం చేస్తాయంటే మనకు పత్రికా ప్రకటన అనేది చేయడం జరుగుతుంది. అంటే తమ యొక్క జిల్లాలో ఇన్ని ఖాళీలు అయితే ఉన్నాయి, ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఈ యొక్క పోస్టులకి అర్హత ఉన్నట్లయితే ఖచ్చితంగా దరఖాస్తు అనేది చేసుకోండి, ఇది ఈ యొక్క అడ్రస్కి మీరు మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా పంపండి అని చెప్పి వాళ్ళైతే మనకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు పత్రికా ప్రకటనల ద్వారా. మ్యాక్సిమం నోటిఫికేషన్ అనేది వచ్చిన తర్వాత నాకు ఏవైతే ఆ పత్రికా ప్రకటనలు నాకు లభించిన మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఒకవేళ మీకు తెలిసిన నాకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. స్క్రీన్ మీద మీరు పరిశీలన చేయొచ్చు. ఈ యొక్క దరఖాస్తు విధానం అనేది మనకు ఆఫ్లైన్లో ఉంటుందని చెప్పి మీకు ఇప్పటికే అవగాహన అనేది అయి ఉంటుంది. ఓకేనా. సో ఇక్కడ మీరు చూసినట్లయితే application for the post of అని చెప్పి ఉంది. సో ముందుగా మనం ఏం చేయాలంటే మనం ఏదైతే పోస్ట్కి అప్లై చేస్తున్నామో ఆ యొక్క నేమ్ అనేది రాయాల్సి అయితే ఉంటుంది, ఆ పోస్ట్ తాలూకు నేమ్ అనేది. ఇక టూ కింద అడ్రస్ అనేది ఉంది కదా, ఇది మనకు గతంలో నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు గుంటూరు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది, అంటే ఆ యొక్క ఏజెన్సీ గుంటూరులో ఏదైతే ఏజెన్సీ ఉందో ఆ యొక్క ఏజెన్సీ తాలూకు ఇన్ఫర్మేషన్. ప్రస్తుతం మనకు ఏ ఏ యొక్క ఏజెన్సీ ఉంటుందో తెలియదు తెలియదు అనమాట. ఇక్కడ గుంటూరు ఉంది కాబట్టి గుంటూరు, తర్వాత మనకు వైజాగ్ ఉంటే వైజాగ్, లేదంటే శ్రీకాకుళం ఉంటే శ్రీకాకుళం, ఏ విధంగానే ఉండొచ్చు. ఇక్కడ టూ అడ్రస్ అనేది చెప్పలేము, అది మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడే తెలుస్తుంది. తర్వాత మనకి ఏంటంటే మీ యొక్క ఫోటో అనేది అటాచ్ చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత మీ యొక్క నేమ్ ఆఫ్ the అప్లికెంట్లో మీ యొక్క name, name of the father అనే దగ్గర మీ యొక్క ఫాదర్ నేమ్, లేదంటే హస్బెండ్ ఉంటే హస్బెండ్ నేమ్ అంటే ఎంటర్ చేయాలి. తర్వాత మీకు డేట్ ఆఫ్ బర్త్ని, ఏజ్ని, మీరు మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ అనే దగ్గర సెక్స్ అనే దగ్గర మనకు ఇవ్వాల్సి అయితే ఉంటుంది. తర్వాత మీ యొక్క మెరిచల్ స్టేటస్ అనేది తెలపాల్సి అయితే ఉంటుంది. తర్వాత ప్లేస్ ఆఫ్ బర్త్, మీరు ఎక్కడ పుట్టారు అనేది తెలపాలి. నేటివ్ డిస్ట్రిక్ట్ ఇన్ఫర్మేషన్ రాయండి. అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. తర్వాత క్యాస్ట్ కానీ కమ్యూనిటీ సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉంటే అది కూడా తెలపచ్చు. రెసిడెన్షియల్ అడ్రస్ని రాయండి. ఓకేనా. తర్వాత మీరు మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. క్వాలిఫికేషన్స్ అనే దగ్గర మీరు అకాడమిక్ క్వాలిఫికేషన్ సంబంధించి మీరు డిగ్రీ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్లో కానీ ఏవైతే ప్రధానమైన సబ్జెక్టులు ఉంటాయో ఆ యొక్క ప్రధానమైన సబ్జెక్ట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. తర్వాత టెక్నికల్గా మీరు ఏమైనా సరే కోర్సులు కనుక చేసినట్లయితే ఆ కోర్స్ తాలూకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. తర్వాత మీరు పదో తరగతి నుంచి ఇంటర్ కానీ డిగ్రీ కానీ బీఈడి కానీ చేసినట్లయితే ఆ యొక్క ఇన్ఫర్మేషన్ తెలపాల్సి అయితే ఉంటుంది. క్లాసు, ఇయర్ స్టడీ, పర్సంటేజ్ ఎంత వచ్చింది, మీరు ఇంగ్లీష్ మీడియం చదివారా, తెలుగు మీడియం చదివారా, ఏ అంటే ఏ ఇన్స్టిట్యూషన్లో చదివారు, అది ఎక్కడుంది, ఆ జిల్లా ఏంటి అనే ఇన్ఫర్మేషన్ కూడా మీరు ఇక్కడ చేయాల్సి అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మనకు ఏ జిల్లాకి సంబంధించిన పోస్టులకు ఆ జిల్లాలోని అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు అనేది చేసుకోవాలి, వేరే జిల్లాలో దరఖాస్తు అనేది చేసుకో చేసుకోకూడదు అనమాట. ఓకేనా? కానీ మీరు ఎక్కడ చదువుకున్నా ఆ యొక్క ఇన్ఫర్మేషన్ తెలపవచ్చు. ఓకే, సో ఈ విధంగా మీరు క్వాలిఫికేషన్ సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా మీరు ఫిల్అప్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. ఇది మీకు కేవలం డెమో కోసమే చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ మనకి ఏంటంటే ఏపీటెట్ క్వాలిఫై అయ్యారా లేదని చెప్పి అడుగుతుంది. ఏపీటెట్ అనేది ఎవరికి అవసరం అంటే మనకు బోధన సిబ్బంది అంటే స్పెషల్ ఆఫీసర్స్ పోస్టులు కానీ, సిఆర్టీస్ కానీ, సిఆర్పి పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ పోస్టులకి మాత్రమే ఏపీటెట్ అనేది అవసరం. ఓకే, మీ చిన్న స్థాయి పోస్ట్కి అప్లై చేసి ఇక్కడ ఏపీటెట్ అడుగుతున్నారు, మాకు క్వాలిఫై ఏపీటెట్ అనేది లేదు కదా అని చెప్పి టెన్షన్ అయితే అవ్వద్దు. సో ఇది బోధన సిబ్బంది పోస్టుకి మాత్రమే ఏపీటెట్ అనేది క్వాలిఫై అయ్యారా లేదని అడుగుతుంది. అక్కడ ఎస్ అయితే ఎస్, నో అయితే నో. అండ్ అంతేకాకుండా మీరు ఏదైతే పోస్ట్కి అప్లై చేస్తున్నారో ఆ యొక్క పోస్ట్లో మీకు గతంలో ఏమైనా అనుభవం ఉందా అని చెప్పి పదిహేను ప్రశ్న అడగడం జరుగుతుంది. మీకు ఆ యొక్క వర్క్లో ఏమైనా సరే గతంలో అనుభవం ఉంటే ఆ యొక్క అనుభవాన్ని మీరు ఎక్స్పీరియన్స్ని ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వచ్చు. తర్వాత whether willing to work in any place in the district అని చెప్పి అడిగారు. ఓకే, ఆ యొక్క జిల్లాలో మీరు ఎక్కడైనా సరే వర్క్ చేసినట్లయితే ఆ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా తెలపచ్చు. మీకు సర్వశిక్ష అభియాన్లో ఎవరైనా ఫ్యామిలీ మెంబర్ కనుక గతంలో వర్క్ చేసిన వాళ్ళైతే ఆ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా మీరు తెలుపవచ్చు అనమాట. అక్కడ గుంటూరు ఉందని చెప్పి గుంటూరు అనుకోకండి, ఏ జిల్లాకు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఆ యొక్క జిల్లాకు. మనకు కేవలం పీడిఎఫ్ అనేది గతంలో నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు ఆ గుంటూరు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి అక్కడ మీకు గుంటూరు అని చెప్పి ఉంటుంది. మీకు వైజాగ్ కావాలంటే వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం, సో ఏదైనా సరే మీరు అక్కడ ఇన్ఫర్మేషన్ తెలుపవచ్చు అనమాట. తర్వాత డిక్లరేషన్ దగ్గర ఏంటంటే మీ ఇక్కడ చూడండి, బాగా చదువుకోండి, సిగ్నేచర్ ఆఫ్ the applicant అనే దగ్గర మీ సైన్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఫుల్గా ఫిల్అప్ చేసిన తర్వాత మీరు ఎస్ఎస్సి సర్టిఫికేట్ కానీ లేదంటే దానికి సరిసమానమైన సర్టిఫికేట్ అనేది అంటే జెరాక్స్ కాపీని అటాచ్ చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత మీకు పెద్ద స్థాయి పోస్టులు ఏవైతే మనకు ఉంటాయో వాటికి మాత్రం మీరు ఏం చేయాలంటే డిగ్రీ కానీ బీఈడికి సంబంధించి జెరాక్స్ కాపీ అందించాల్సి అయితే ఉంటుంది. తర్వాత మీరు కంప్యూటర్ సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే సో వాటిని కూడా మీరు అటాచ్ అయినా చేయొచ్చు. సో తర్వాత మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ని, కమ్యూనిటీ సర్టిఫికేట్ని, ఏమైనా సరే డిజేబిలిటీస్ ఉంటే వాటి యొక్క సర్టిఫికేషన్ కూడా మీరు ఇవ్వచ్చు. టూ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ని అందించాల్సి అయితే ఉంటుంది. స్టడీ సర్టిఫికేట్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఆధార్ కార్డును కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మీకు ఎంప్లాయ్మెంట్ ఐడి ఉంటే ఎంప్లాయ్మెంట్ కార్డును కూడా మీరు అందించవచ్చు. సో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. వీటిని కూడా మీరు మీ యొక్క క్వాలిఫికేషన్స్కి సంబంధించి మీరు అటాచ్మెంట్ అనేది చేయొచ్చు. చిన్న స్థాయి పోస్ట్కి అప్లై చేసి పెద్ద అర్హతలను అయితే ఇవ్వకండి. ఓకేనా? సో ఏ క్వాలిఫికేషన్ ఉంటే ఆ యొక్క క్వాలిఫికేషన్ సంబంధించి జెరాక్స్ కాపీస్ని అటాచ్ చేసి అడ్రస్కి ఇక్కడ మనం పంపించాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో వీటన్నిటిని మనం ఫిలప్ చేసి వారికి తెలపాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మాత్రం ఇప్పుడు ఇక్కడ టూ అడ్రస్ ఉంది కదా, ఆ యొక్క టూ అడ్రస్ అనేది మ్యాక్సిమం మళ్ళీ వాళ్ళకే ఇవ్వచ్చు ఏజెన్సీస్కి, లేదంటే వేరే ఏజెన్సీ కూడా ఇవ్వ ఇచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఈ టూ అడ్రస్ అనేది మీకు అందరికీ కూడా చేంజ్ అనేది అవుతుందన్నమాట. ఏ జిల్లాకి అభ్యర్థులకి ఆ జిల్లాకి సంబంధించి చేంజ్ అనేది అవ్వచ్చు. సో ఈ విధంగా మీకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఈ యొక్క వీడియోలో మీకు అందించాలని అనుకుంటున్నాను. సో ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.